Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. అనంతపురం జాబ్ క్యాలెండర్పై కూటమి ప్రభుత్వం మాట మార్చిందని పేర్కొంటూ అఖిల భారత యువజన సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ ఈరోజు ప్రభుత్వాన్ని తప్పుపట్టారు. ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో కొత్తపేట భగత్ సింగ్ విగ్రహం వద్ద కూటమి ప్రభుత్వం తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వినూత్నంగా అర్ధనగ్న ప్రదర్శన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో వేలాది మంది నిరుద్యోగుల మధ్యన కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తక్షణమే జనవరి ఒకటో తేదీన నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని నిరుద్యోగుల ఓట్లు దండుకొని ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులను పూర్తిగా మోసం చేస్తున్నారని మండిపడ్డారు. డిగ్రీలు, పీజీ పూర్తి చేసిన విద్యార్థి ఉపాధి లేక రాపిడో, జొమాటోలో పనిచేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నని అన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న రమారమి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ప్రకటించాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కల్పిస్తున్న హామీ ఇచ్చి ఈరోజు ప్రభుత్వం మాట తప్పిందని ఆయన వాపోయారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడుస్తున్నా కూడా కనీసం నిరుద్యోగ భృతి మీద ఒక్కటంటే ఒక్క సమీక్ష కార్యక్రమం కూడా నిర్వహించలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏఐవైఎఫ్ నగర అధ్యక్షులు చిన్నపతి శ్రీనివాస్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి పార్టీల రాజకీయం నిరుద్యోగులకు కార్పొరేషన్ల చైర్మన్లు, ఇతర పోస్టులు కల్పించి లక్షల రూపాయల జీతాలు ఇస్తూ వచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించే పనిపైన ఉన్న శ్రద్ధ నిరుద్యోగులకు ఉద్యోగులు కల్పించడం లేదని ఆయన చాలా బాధ వ్యక్తం చేశారు. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం నూతన జాబ్ కార్డును విడుదల చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర నాయకులు బి వెంకటేశ్వర రెడ్డి, ఏఐఎస్ఎఫ్ నగర అధ్యక్ష కార్యదర్శులు సాయి ప్రణీత్, రెహమాన్, మస్తాను, యేసుబాబు, ఖాసీం, అల్లా బక్షు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాళ్ళకి కోట్లాది రూపాయలు ఇస్తూ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వక, అదేవిధంగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. కనీసం నిరుద్యోగ భృతి కూడా లేదు. ఇది కేబినెట్ సమావేశాల్లో ఎక్కడా చర్చించలేదు. వాలంటీర్లకి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని చెప్పారు. ఉన్న ఐదు వేలన్నా ఇవ్వండి మహాప్రభు అని రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లు మొత్తుకుంటా ఉంటే అసలు జీవోనో లేదని నిస్సిగ్గుగా లోకేష్ గారు చెప్తా ఉన్నారు. తన తండ్రి పదిహేనేళ్లు ముఖ్యమంత్రిగా చేశారు, నేడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తా ఉన్నారు. దేశంలోనే మోడీ కన్నా సీనియర్ నేత అయిన చంద్రబాబు చెప్పిన మాటకే దిక్కు లేకపోతే ప్రజలు ఎవరికి చెప్పుకోవాలని దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నారు. అదేవిధంగా ప్రతి బిడ్డకి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి అధికారంలోకి వచ్చిన మీరు వచ్చే సంవత్సరం నుంచి పదిహేను వేలు ఇస్తామని నిస్సిగ్గుగా కేబినెట్ సమావేశంలో ప్రకటిస్తా ఉన్నారు. మహిళలకు ఫ్రీ బస్సు లేదు. ఇచ్చిన అన్ని దొంగ హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. అదేమిటంటే నోరు మెదపడం లేదు. ఉద్యోగాలు ఎక్కడా అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉంటే బైక్ రేసింగ్లు చేయండి, యువతకు బైక్ రేసింగ్లు నేర్పించండి అని చెప్తా ఉన్నారు. బైక్ రేసింగ్లు చేసి మొన్న గేమ్ చేంజర్ లో ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు కోల్పోతే, పుష్పాలో ప్రాణాలు పోతే ఆ రోజు అల్లు అర్జున్ వాళ్ళని ఇంటికెళ్లి పరామర్శిస్తే బాగుండని చెప్పిన పెద్ద మనిషి పవన్ కళ్యాణ్ గారు నేడు మరి ఎందుకు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వాళ్ళని పరామర్శించలేదు? అదేమిటంటే మీ ఆఫీసులకు పిలిపించుకుంటారా? ఇది ఖచ్చితంగా మేము ఒకటే చెప్తా ఉన్నాము. మేము మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు అమలు చేయాల్సిందే, నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందే, నిరుద్యోగులకు రెండు లక్షల అరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాల్సిందే, వాలంటీర్ రెండు లక్షల అరవై ఐదు వేల మందిని విధుల్లో తీసుకోవాల్సిందే, అమ్మఒడి ఇవ్వాల్సిందే, అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్సు కూడా ఇవ్వాల్సిందని అఖిల భారత యువజన సమాఖ్య గుంటూరు జిల్లా సమితిగా డిమాండ్ చేస్తా ఉన్నాము.